కదరి పట్టణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జీనాన్ గారిని వేదిక వేదిక రావాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుతున్నాం దయచేసి చెప్పట్లతో అన్నకి స్వాగతం పలకాల్సిందిగా కోరుతున్నాం ఆ కాలేఖండి ఆ ఆ మీ ఫాన్నె కా ఖడి నా మీ బాబ పల్ల భజన ఇతరుగా देखो मना బాబా ఎన్పి గుంట సోషల్ మీడియా జరుగు సగిల ఇతరుగా సర్ సర్ చెమంట అమర్ గును দেখো భయ్యా మక్బూల్ అన్నా గారిని సన్మానిస్తున్నారు అలాగే పుష్పగుచించి అభినందనలు తెలుపుతున్నారు